హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా thanks. ఇవాళైతే నేను ఇంట్లో పిల్లలకైతే కుకీస్ అయితే చేశానండి, చాలా బాగా వచ్చాయి. అదేనండి కుకీస్ అనొచ్చు, బిస్కెట్స్ అనుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు ఇంట్లో ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, అలాంటప్పుడు ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మెల్ట్ చేసిన బటర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉన్నా అది కూడా మెల్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే చేసి పెట్టుకున్న షుగర్ని కూడా హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. నేనైతే షుగర్ అయితే కొంచెం తగ్గించే వేసానండి, మీ స్వీట్కి సరిపడా వేసుకోండి. ఇదంతా బటర్లో అయితే షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు అలానే క్రీమ్ లాగా వచ్చే వరకు అయితే విస్కర్తో బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నాను. నేనైతే మైదా యూస్ చేయట్లేదండి. అలానే ఒక స్పూన్ కోకో పౌడర్, అలానే బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి జల్లించుకున్న తర్వాత ఉండలేం లేకుండా చూసుకోవాలి. మైదా యూజ్ చేయకపోయినా గోధుమ పిండితో అయినా చాలా సాఫ్ట్గా అలానే క్రిస్పీగా వస్తాయండి బిస్కెట్స్ అనేవి. మనం ప్రతిదానికి ఆల్టర్నేట్గా మైదా పిండికి బదులు గోధుమ పిండి యూజ్ చేసుకోవచ్చు. మిక్స్ని అయితే ఒకసారి విస్కర్తో కలుపుకున్న తర్వాత మనం చేత్తో అయితే కలుపుకోవాలండి. తర్వాత అయితే కొంచెం గట్టిగా ఉంటే కనుక మీకు కొంచెం కొంచెం పాలు వేసుకొని అయితే మనం ఉండలాగైతే చుట్టుకోవాలి. అదేనండి గోధుమ పిండి కలుపుకుంటాం కదా అలాగా. పాలైతే ఎక్కువ పట్టవు, 2 to 3 table spoons మాత్రమే అవసరం అవుతాయి. నెక్స్ట్ అయితే వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక వెనిలా ఎసెన్స్ లేకపోతే కనుక యాలక్కాయలు కూడా వేసుకోవచ్చు. అంతా కలుపుకొని పక్కన ఉంచుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలో చేస్తున్నానండి. ఎందుకంటే నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను. ఇడ్లీ మేకర్లో చేసినా కానీ కుకీస్ అనేవి చాలా క్రంచీగా వస్తాయి, అలానే చాలా బాగా వస్తాయి. నేనైతే ఇడ్లీ పాత్రను అయితే కొంచెం సేపు ముందుగా ప్రీహీట్ అయితే చేసి పెట్టుకున్నాను. అడుగునైతే కొంచెం సాల్ట్ వేసుకొని అయితే బేక్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ అయితే ఏం వేయలేదు. నెక్స్ట్ అయితే ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే మీకు ఇష్టమైన షేప్స్లో అయితే బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటికి ఆయిల్ అనేది లేదా గీ కానీ రాసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఇందులో పెట్టుకోవాలి. షేప్స్ అయితే మీ ఇష్టం, ఏమైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్రష్ చేసిన బాదం పిస్తా కూడా యాడ్ చేసుకున్నాను. చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేనైతే ఇడ్లీ మేకర్లో అరేంజ్ చేసుకున్నాను. నేనైతే కుకీస్ మాడిపోకుండా ఉండటానికైతే మీడియం నుండి లోకి, లో నుండి మీడియం ఫ్లేమ్కి మార్చుకుంటూ అయితే బేక్ చేసుకున్నానండి. 30 to 35 minutes అయితే పట్టింది. చాలా క్రంచీగా వచ్చాయి, అయితే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. పిల్లలకి ఇలానే ఇంట్లో హెల్తీగా చేసి పెడితే చాలా మంచిది కదా, అలానే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ మనం అన్హెల్దీగా యూజ్ చేసింది కొంచెం షుగర్ మాత్రమే, అది కూడా లిమిటెడ్ పీరియడ్లోనే తీసుకున్నాను, ఎక్కువైతే యాడ్ చేయలేదు. మనమైతే ఇంకా చాక్లెట్ పౌడర్ కూడా యూజ్ చేసాం కదా, చాక్లెట్ ఇష్టం లేని పిల్లలు ఎవరుంటారు చెప్పండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thanks for watching.